Hi friends, welcome back to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీకు కనబడుతున్నానండి. వర్షాలు పడ్డాయి కదా, ఈ పార్ట్స్ అన్నీ పార్ట్ మిక్సింగ్ చేసి మట్టి వేసి పెట్టున్నాను. ఆటోమేటిక్గా దానిలో ఈ ఆకుకూరలు తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు అన్నీ వచ్చేసాయి. కొన్ని చామంతులు వేశాను కానీ సంతలో తెచ్చిన చామంతులు కానీ అవి అన్నీ రాలేదు, రెండు మాత్రం వచ్చాయి, మిగిలినవన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు వాన జల్లు పడతానే అలా వెళ్ళాను ఫ్రెండ్స్ ఇళ్ళకి, కొన్ని మొక్కలు పట్టుకొచ్చాను, అవన్నీ ఇప్పుడు వేసేస్తాం. కొన్ని చూద్దాం, పాట్స్ ఖాళీ అయితే విత్తనాలు కూడా వేసేస్తాం. ఓకే, వీడియోలోకి వెళ్దామా? ఇది చూడండి, మంచి గుండు మల్లి. ఇంతకుముందు మా ఫ్రెండ్ కోడలు ఇచ్చింది, చక్కగా వచ్చింది, బాగా పూలు కూడా పూసినాయి మా ఇంటికి వచ్చాక. ఒకరోజు ఈ ఆ ద్రావణం ఈ ద్రావణం పోసేసా, ఎక్కువగా పోసేసా, అది కాస్త ఎండిపోయింది. మళ్ళీ ఇప్పుడు పాపము వేరుతో కూడా రెండోసారి బెరికిచ్చింది ఆ ప్రియాంక. ఇది ఎందులో ఏను ఇందులో వేస్తా. ఓకే, ఒకటి అయిపోయింది. రెండు కాగడాలు ఇంతకుముందు కూడా ఇచ్చింది పాపం, కాగడాలు చెట్టు. చూడండి కాగడాలు, దీన్ని కూడా ఎందులో వేసేది? ఖాళీ ఉంది. ఈ పాట తీసుకుపోయి అక్కడ కూర్చోవడం వల్ల కాదు, కానీ ఇందులో వేసేస్తా. ఆకుకూరలు, గంగవాయిల కూర ఈ పిచ్చి పిచ్చిగా వచ్చేస్తాయండి. ఇది బంకమట్టిలా ఉందమ్మా, అందుకే రావట్లేదు సరిగ్గా చెట్లు. నువ్వు ఇందులో ఏమన్నావా? ఓ వానపాము చూసారా? ఆహా, ఓహో, వానపాములు బాగా వచ్చాయి చూడండి. వావ్. <laughs> సో కనకాంబరాలు దీనిలో వేస్తాం. ఇది పచ్చ కనకాంబరం అండి, గ్రీన్. ఓకే, ఇదే చూడండి. ఇదిగోండి, ఇది నిన్న కలిపెట్టిన కొత్త మట్టి. సో కనకాంబరం దీనిలో వేస్తున్నా.
ఇదైతే బాగా వస్తుంది, వైల్డ్గా పెరుగుతుంది. కాకపోతే మా కోతులు ఉంచాలంతే. చూసారు ఎంత మంచి కలర్స్. ఇవైతే ఇందులో వేసేస్తా. నా దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ మధ్య మా ఫ్రెండ్స్ వచ్చి తీసుకెళ్లారు. బొత్తిగా ఎండిపోయినాయి, అసలు ఒక్కటి లేదు ఇప్పుడు. ఇది చూసారు ఎంత బాగుందో రెడ్. ఓకే, ఇది ఒక కనకాంబరం, వేరే కలర్. ఇవి బాగా ఎక్కువ బుష్గా వచ్చేస్తాయి. మళ్ళీ ఎండిపోయింది, అందుకోసం ఇవాళ మా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళి తమలపాకు తెచ్చా. ఓయ్ బాబోయ్, ఇంకా ఉందే. ఓ మంచి కనకాంబరం ఉందండి. ఓకే, దీనికి ఎక్కువ నీళ్ళు బలి, ఇది చల్లేస్తున్నా. ఆ తర్వాత భగవంతుడి ఇష్టం అంతే. అయ్యో.
ఇదేం విత్తనాలు, ఇది ఏం కాదు, చూపిస్తాను. ఇందులో పుదీనా ఊరికే వేసింది మా కోడలు, ఎంత బాగా వచ్చింది చూడండి. దీనిలో మళ్ళీ కలుపు తీసే పని. చూసారా ఎంత కలుపు వచ్చిందో మళ్ళా. బా, మంచి వాసన, ఎక్సలెంట్గా ఉంది పుదీనా. ఈ పక్కన ఖాళీ కనబడింది, ఏది ఖాళీ కనబడితే దానిలో వేసేయడమే. ఏమి విత్తనాలు ఇవన్నీ వేసేస్తే ఒక పని అయిపోద్ది. ఏమి నారు ఇది, నారు, ఈ నారంతా చల్లేస్తాం. ఏ మొక్కలు వస్తే ఆ మొక్కలు అన్నట్టు చూద్దాం. ఉదయం మార్చానండి. ఇది చక్కగా పూలు పూస్తుంది. చిన్న థర్మాకోల్లో ఉండింది, చిన్న థర్మాకోల్లో ఉండింది. అది పూలేం బాగా పూస్తుంటే నాకే నచ్చక అది సరిపోదేమో పాట్ అని ఇందులో వేసా మార్నింగ్ తీసుకొచ్చి పెద్ద దాంట్లో. ఓకే, ఇది ఇదేం వస్తుందో నమ్మకం లేదు, ఈ సాయిల్ బాగాలేదు. అది చూడండి విత్తనాలు ఎంత బాగా పరిశీలించి చూస్తుందో. ఈ విత్తనాలు ఐషు తినేటివి కాదు, ఐషు తినేటివి కాదు నాన్న విత్తనాలు. ఓకే, ఓకే, ఈ లాస్ట్ ఈ బ్లూ బెల్స్ ఇవి నాకు తెలుసు, కానీ అవి మనం వేసినా వేయకపోయినా వచ్చేస్తాయి. ఓకే, అయిపోయింది నారు, మా ఫ్రెండ్స్ ఇచ్చిన నారు. బంతో జినియానో ఏంటంటో తెలియదు, మొత్తం మీద అన్నీ వేయడం జరిగింది. ఒకసారి ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఒక లుక్ వేయండి. ఇవన్నీ ఎప్పుడో కలిపి పెట్టాను, అవన్నీ ఇందులో వేసి ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఇది ఖాళీ ఉంది, ఇది ఖాళీ ఉంది, అక్కడ అది ఒకటి ఖాళీ ఉంది. కవర్లు అయితే చూడండి, కవర్లు అయితే ఖాళీ చేశా. తెచ్చుకున్న మొక్కలని ఒక్కో దాన్ని వేసా, నారు కొన్నిట్లో పోసా. ఓకే, నా పని అయితే అయిపోయింది. ఇక వర్షం భగవంతుడు కరుణిస్తే చక్కగా ఇవన్నీ కూడా అంటుకుంటాయి అనుకుంటున్నాను. ఓకే అండి, చాలా రోజుల నుంచి మీ ముందుకు రాలేదు కాబట్టి వచ్చాను. నా ఛానల్ని షార్ట్స్ బాగా చూస్తున్నారు, ఈ పెద్ద వీడియోలు పెడితే మాత్రం సరిగ్గా చూడడం లేదు. షార్ట్స్ పెడితే మాత్రం చక్కగా చూస్తున్నారు, అది షార్ట్ టైం కాబట్టి. నా వీడియోస్ చూడండి, ఎంకరేజ్ చేయండి. ఫస్ట్ నా వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఫస్ట్ వీడియోకి మీకు నచ్చింది కదా లైక్ కొట్టండి. ఓకేనా అండి, మళ్ళీ ఒక వీడియోతో వస్తానండి మీ ముందుకు. అంతవరకు బాయ్ బాయ్.
ఒకసారి ఈ తీగ సంపంగి పైకి ఎలా వెళ్ళింది చూడండి, ఎంత చక్కగా పూలు పూస్తున్నాయో, సూపర్గా కనబడుతున్నాయి ఆ పూలు. జూమ్ చేశాను, కింద నుంచి తీస్తున్నా. ఓ చూసారా, సూపర్గా వచ్చినాయండి పూలు.